Hi everyone, welcome to NAVANEETH food. ఈ నవనీత్ ఫుడ్ ఛానల్ హోస్ట్ని నేనే. ఛానల్ స్టార్ట్ చేసిన చాలా రోజులకి నేను ఎప్పుడు కూడా సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే ఎప్పుడు ఇవ్వలేదు. So my name is Bharathi. నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. I'm from Kurnool. మా బాబు పేరు నవనీత్. మా బాబు పేరే ఈ ఛానల్కి పెట్టేసుకున్నాను. ఎప్పుడూ రెసిపీస్ షూటింగ్స్ చేసేదాన్ని ఏంటి వీడియో ముందుకు వచ్చేసానా అని అనుకుంటున్నారా? ఎప్పుడూ వంటలే చూపిస్తూ ఉంటే ఏముంటుంది? ఎవరికి రావు వంటలు, అందరికీ వచ్చు. కొంచెం మనకు యూజ్ అయ్యే కొన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం అనేసి అని నేను ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఏంటి మనకు యూజ్ అయ్యే విషయాలు అంటే, ఇప్పుడు చాలామంది పీసీఓడి, పీసీఓఎస్తో స్ట్రగుల్ అవుతూ ప్రెగ్నెన్సీ రాక బాధపడుతూ ఉంటారు. ఇంకా చాలామంది లావు పెరిగిపోతూ బరువు తగ్గించుకునే ప్రయత్నంతో స్ట్రగుల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేనేం చేశాను బరువు తగ్గడానికి అనే విషయం నేను షేర్ చేద్దాం, వాళ్ళకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనేసి అని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. మరి నేనేం చేశాను లావు తగ్గడానికి అనేది చూస్తే ఫుడ్ విషయంలో చేంజెస్ చేసుకున్నాను. అది తర్వాత నెక్స్ట్ నేను అది డిస్కషన్ చేస్తాను. ఇప్పుడు మెయిన్లీ నేను ఒక హార్మోన్ని నా కంట్రోల్లో పెట్టుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాను అనమాట. ఏంటి ఆ హార్మోన్ అని అంటే, ఇప్పుడు మీరు పీసీఓడి, పీసీఓఎస్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ట్రీట్మెంట్ కోసం వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు మీకు చెప్తూ ఉంటారు మీకు స్ట్రెస్ ఎక్కువగా ఉంది, అలాగే మీరు వెయిట్ ఎక్కువగా ఉన్నారు, తగ్గాలి, స్ట్రెస్ తగ్గించుకోండి అని చెప్తూ ఉంటారు కదా. మరి ఆ స్ట్రెస్కి ఆ లావు పెరగడానికి కారణం ఏంటి అంటే ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్. ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ని కంట్రోల్లో పెట్టుకుంటే మనం ఈ లావు కానీ ఈ స్ట్రెస్ కానీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. మరి ఏంటి ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ అనేది నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాయింట్స్ ఎక్కడైనా మిస్ అవుతానేమోనని ఒక బుక్ కూడా పెట్టేసుకున్నాను. ఎక్కడైనా మిస్ అయ్యాను అని అంటే కనుక చూసి చెప్పేస్తాను. ఓకే, ఇప్పుడు కార్టిస్టోల్ అనే హార్మోన్. ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ ఏంటంటే మనం ఊహించని ప్రమాదం మనకు ఎదురైనప్పుడు, అప్పటికప్పుడు తక్షణ నిర్ణయం తీసుకోవాల్సి వస్తున్నప్పుడు, అప్పుడు పారిపోవడమా పోరాడమా అన్న పరిస్థితి తలెత్తినప్పుడు పరిగెత్తే విపరీత శక్తి అవసరమవుతుంది. అప్పుడు అప్పటికప్పుడు అధిక స్థాయిలో ఈ గ్లూకోజ్ ఖర్చు చేయాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు మనం సడన్గా ఒకసారి ఇప్పుడు మనం ఒక అడవిలో వెళ్తున్నాం అనుకోండి, మనకు సడన్గా దారిలో ఒక పులి ఎదురైంది అనుకోండి, మనం భయపడతాం కదా, భయపడి అక్కడే నిలిచిపోం కదా, పరిగెడతాం. మరి ఆ పరిగెత్తడానికి శక్తి ఎట్లా వచ్చింది? ఈ కార్టిస్టోల్ అనే హార్మోనే మన ఆ ఒత్తిడికి గురయ్యి, ఆ పులిని చూడగానే ఒత్తిడికి గురయ్యి, ఆ ఒత్తిడి నుంచి మన అధిక స్థాయిలో గ్లూకోజ్ని ఖర్చు చేసి మన కండరాలకు శక్తినిచ్చి అక్కడి నుంచి పారిపోయేలాగా చేస్తుంది. సపోజ్ మనం మన కళ్ళెదురుగా కొన్ని మంటలు కనిపించాయి అనుకోండి, మనం భయపడతామా? భయపడి ఆ ఒత్తిడికి గురయ్యి మనం అరుస్తాం కదా, ఆ ఒత్తిడికి గురవడాన్ని ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది అన్నమాట. మరి ఈ కార్టిస్టోల్ అనే హార్మోను ఇప్పుడు ప్రమాదం కలిగినప్పుడు పెరిగి ఆ ప్రమాదం అనేది ఆ సిచ్యువేషన్ అనేది క్రాస్ అయిన తర్వాత, ఆ ప్రమాదం దాటిపోయిన తర్వాత ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ కానీ గ్లూకోజ్ కానీ దాని లెవెల్స్ అనేవి మళ్ళీ మన బాడీలో తగ్గిపోతూ వస్తాయన్నమాట. అలా తగ్గకుండా మన బాడీలో అవి ప్రొడ్యూస్ అవుతూ ఉన్నాయి అని అంటేనే మనకు అస్సలైన సమస్య మొదలవుతుంది. అంతేకాకుండా ఈ బరువు పెరగడానికి కొన్ని కారణం కూడా మనము కొన్ని మందులు మెడిసిన్స్ వాడడం వల్ల కూడా మనం లావెక్కుతూ ఉంటాం. ఎందుకు మెడిసిన్స్ వాడుతూ ఉంటే లావెక్కుతాం అంటే కొన్ని రకాల వ్యాధులకు, ఇప్పుడు ఆస్తమా కానీ, కీళ్ళ నొప్పులకు కానీ, బాడీ పెయిన్స్కి కానీ, కిడ్నీ జబ్బులకు కానీ కొన్ని రకాల మందులు వాడుతూ ఉంటారు. ఆ రకాల మందులలో పెట్నిసోన్ అనే ఒక రసాయన పదార్థం, ఆ రసాయన పదార్థం అంటే ఈ కార్టిస్టోల్కి ఒక రసాయన పదార్థం ఆ మందు. అలా ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ అనేది ఆ మందుల్లో కలవడం వలన, ఆ మందులు మనం వాడడం వల్ల కూడా మనం లావెక్కుతాం. లావెక్కిన తర్వాత ఈ కార్టిస్టోల్ అనే హార్మోను గ్లూకోజ్ని అధిక స్థాయిలో ప్రొడ్యూస్ చేయడం వలన మనకు ఇన్సులిన్ లెవెల్స్ అనేది కూడా పెరిగిపోతాయి. ఈ ఇన్సులిన్ లెవెల్స్ అనేది కూడా ఒక హార్మోను. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇది వాళ్ళు తమ డైలీ యాక్టివిటీలో తీసుకుంటూ ఉంటారనమాట. ఈ రెండు కూడా ఏం చేస్తాయి అని అంటే, ఈ కార్టిస్టోల్ అనే హార్మోను, ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ ఏం చేస్తాయి అని అంటే, మనం తిన్న కార్బోహైడ్రేట్స్ని, అంటే మనం అన్నం చపాతీ అనేది తీసుకుంటూ ఉంటాం కదా, ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్. ఇవి ఈ పిండి పదార్థాలను గ్లూకోజ్గా మార్చే ప్రక్రియకు దోహదపడుతూ ఉంటాయి అన్నమాట.
ఈ క్రమంలో ఇవి ఏం చేస్తాయి అని అంటే, ఈ కార్టిస్టోల్ అనే హార్మోను మనకు బాడీలో ఎక్కువ రోజులు ప్రొడ్యూస్ అవుతూ ఉందంటే మన గ్లూకోజ్ స్థాయి పెరిగి ఇన్సులిన్ స్థాయిలు కూడా పెరగడం వలన మనకు ఒత్తిడికి గురయ్యి లావు పెరుగుతూ ఉంటాం అన్నమాట. ఇది ఈ కార్టిస్టోల్ వలన మనం ఈ హార్మోన్ రిలీజ్ అవ్వడం వలన మనకు కలిగే నష్టాలు అన్నమాట. మళ్ళీ ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ని మనం ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి? మనం ఇలా ఈ బరువు పెరగకుండా ఒత్తిడికి గురి కాకుండా ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే, దానికి ఇప్పుడు ఆ పాయింట్స్ చెప్పుకుందాం. మంచి నిద్రపోవడం వలన ఇంకా ఒత్తిడిని తగ్గించుకోవడం వలన ఈ కార్టిస్టోల్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ మనకు నిద్ర రావట్లేదని, ఇంకా రాత్రిపూట నిద్ర రావట్లేదని మనం ఒక సెల్ కానీ మొబైల్ కానీ లేకపోతే టీవీ కానీ పెట్టుకొని చూస్తూ ఉంటాం కదా. మరి అలా చూస్తూ ఉన్నప్పుడు ఆ సెల్లో, ఆ మొబైల్లో ఉన్న లైటింగ్ ఫోర్స్ అనేవి మన కళ్ళల్లో పడతాయి. అలా కంట్లో పడినప్పుడు మన కంట్లో ఉన్న ఈ రెటీనాపై ఆ లైటింగ్ ఫోర్స్ పడినప్పుడు కూడా అప్పుడు ఒత్తిడికి గురయ్యి మన కళ్ళు మంటలు పుడతాయి. అలా మంటలు పుట్టినప్పుడు కూడా ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. తద్వారా మన నడుము చుట్టుకొలత కూడా పెరుగుతుందన్నమాట. అర్థమైందా? సో ఇప్పుడు రాత్రిపూట నిద్ర రావట్లేదు, సెల్ చూడడానికి లేదు, మరేం చేయాలి అన్నప్పుడు ఏదైనా మంచి బుక్స్ చదవడం అలవాటు చేసుకోండి. ఏదైనా మంచి బుక్స్ చదవడం అలవాటు చేసుకోవాలి. అలాగే ఈ మనం నిద్రపోయే టైంని కూడా క్రమం తప్పకుండా పాటించాలి. ఒక టైమింగ్ పెట్టుకోవాలి మనం. ఇప్పుడు నిద్రపోయే టైము ఇది, ఈ టైంలో సెల్స్, ల్యాప్టాప్, టీవీ అన్నీ పక్కన పెట్టేసి మంచిగా బెడ్రూమ్లో లైట్ ఆఫ్ చేసుకొని మన బెడ్రూమ్ని చీకటి అంటే డార్క్గా చేసుకొని నిద్రపోవాలి. అలాగే ఆడవాళ్ళు ఇంకా వాళ్ళు వచ్చేసి చాలా టైట్గా ఉన్న బ్లౌజులు వేసుకొని చీరలు కట్టుకొని నిద్రపోతారు. కానీ అలా చేయకూడదండి. మన ఈ ఒత్తిడిని, స్ట్రెస్ని తగ్గించుకోవాలి అని అంటే మనం కొంచెం లూజ్గా ఉన్న నైటీస్ వేసుకొని నిద్రపోవాలన్నమాట. అలాగే ఇప్పుడు ఓకే, నేనైతే పాయింట్స్ అన్ని కవర్ చేశాను. ఇప్పుడు ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ ఎలా రిలీజ్ అవుతుంది, దానివల్ల ఏంటి నష్టాలు అనేది అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ అర్థమైందో లేదో నాకు తెలియదు మీకు. బట్ అర్థం కాలేదు అని అంటే కనుక నాకు ఈ ఒక కామెంట్స్లో ఏమన్నా కానీ రిప్లై ఏమన్నా చేసినా నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అంటే ఇప్పుడు ఏంటి అంటే ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ గురించి చెప్పాలంటే ఇది ఒక స్ట్రెస్ నుంచి రిలీజ్ అవుతుందన్నమాట ఈ హార్మోన్. ఈ హార్మోన్ రిలీజ్ అవ్వడం వలన మన నడుము చుట్ట కొలత పెరిగిపోవడము, ఇన్సులిన్ స్థాయి పెరిగిపోయి డయాబెటీస్ అనేవి కూడా అటాక్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ ఈ ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి నేను గ్యాదర్ చేసిన తర్వాత నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను అని అంటే, నా వీడియోస్ అన్నీ కూడా ఇంతకుముందు నేను నైట్ పూట డిస్టర్బెన్స్ ఉండదు కదా అని నైట్ పూట నేను వీడియో ఎడిటింగ్ చేసుకునేదాన్ని, ఇంకా వాయిస్ చెప్పుకునేదాన్ని. కానీ ఎంత టైం అయింది అనేది కూడా పట్టించుకునేదాన్ని కాదు. ఆ వల్ల ఇప్పుడు నేను అవాయిడ్ చేశాను. ఇప్పుడు ఎంతున్నా పగటి పూటనే నేను నా వీడియో ఎడిటింగ్ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నా ఫుడ్ విషయంలో కూడా కొన్ని చేంజెస్ చేసుకున్నాను. బట్ ఇప్పుడే అది నేనైతే చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ మీకు ఎటువంటి అనుమానాలు లేకుండా ఉండడానికి ముందు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి మెల్లిగా ఆ ఫుడ్ ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఓకే, ఇంతవరకైతే నేను అర్థమయ్యేటట్టు చెప్పాను. ఇప్పుడు పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి కానీ, బరువు పెరిగిన వాళ్ళకి కానీ ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే, ఇప్పుడు మన రూమ్ని డార్క్గా ఉంచుకొని మనం ఒత్తిడి లెవెల్స్ని తగ్గించుకొని మంచిగా నిద్రపోవడం వలన ఈ కార్టిస్టోల్ అనే హార్మోన్ని తగ్గించుకోవచ్చు. తద్వారా మన బరువు తగ్గించుకోవడము, మన స్ట్రెస్ లెవెల్ అనేవి కూడా తగ్గిపోతాయి. ముందు ఇట్లాంటి చిన్న చిన్న వాటిని మనం మెయింటైన్ చేయడం నేర్చుకోవాలి. ఓకే, అర్థమైందని అనుకుంటాను. ఈ వీడియో ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది అనేసి అని నేను ఈ వీడియో చేశాను. Okay, bye.